ఈరోజు మన kakinadaకి ఉమ్మడి అభ్యర్థిగా మా నాన్నగారు వనమాడి konadababu గారు ఎన్నుకోబడ్డారు కాబట్టి మనం అండ్ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎన్నుకోబడ్డారండి. మనం అందరూ కూడా ఇప్పుడు ఓటు అన్నది చాలా ముఖ్యమైనదండి. మనం లా ఒక ఐదు సంవత్సరాలు వెనకాతలు చూసుకుంటే మనం తప్పు తప్పుడు ఓటు వేయడం వల్ల మన భవిష్యత్తు ఏమైందన్నది ఒక్కసారి ఆలోచించండి. ఈ ఈ ఈ ఈ ఇప్పుడు జరిగిన ఇవన్నీ ఆలోచించి మనం అభ్యర్థులందరూ ఉమ్మడి అభ్యర్థికి ఉమ్మ అందరూ ఏకమై ఉమ్మడి అభ్యర్థుల్ని ఎన్నుకున్నారండి. వాళ్ళని మనం ఎలాగైనా గెలిపించుకొని మనం రేపు పొద్దున్న ఫ్యూచర్ని మనం బాగు చేసుకోవాలండి. ఇప్పుడు ఓటు అన్నది చాలా ముఖ్యమైనదండి. ఆ ప్రతి ఒక్క ఓటు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆలోచించుకొని ఓటు వేయండి. మనం ఆ ఓటు వేయకపోయినా వేయకపోవడం కూడా చాలా తప్పైనదండి అది. ఏ ప్రతి ఒక్కరు ఆలోచించుకొని అందరూ ఓటు వేయాల్సిందిగా ఎవరైతే అభ్యు ఏంటది ఎవరైతే మనకి అనుభవం ఉన్న వాళ్ళు అండ్ మనల్ని మన గురించి ఆలోచించి మనల్ని ముందరికి తీసుకెళ్ళగలరన్న ఆలోచన ఉన్న వాళ్ళు వాళ్ళనే ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ చేతులెత్తి ఈసారి kakinadaకి అభ్యర్థిగా kakinada konadababu గారిని, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నానండి.